చిత్రాంగి చిత్రాంగి చిత్రాంగి.
ఏంటి తైతకలాడుతున్నావు? తాగొచ్చావా?
కాదు, గొప్ప శుభార్త తట్టుకొచ్చాను నీకు నీ చెల్లెలకి. నువ్వు ఆ ఊరికే చెప్తానేటి, నువ్వు ఉట్టు పులుసు ఇస్తానని మాట ఇస్తే చెప్తాను.
ఏంటో చెప్పు. అభిమానించే ఆడదాని మీద ఆ మాత్రం నమ్మకం ఉండాలి. కలిసొచ్చే మాట చెప్తే కాదంటానా?
పట్నం నుంచి ఓ జంట వచ్చింది, కొత్తగా పెళ్ళైన జంట. ఆ కుర్రాడు అమెరికా మనసుపు కంటే అందగాడు, బాగా పింగులు ఉన్నాడు. నువ్వు ఇదిగో నీ చెల్లెలికి సరిగ్గా సరిపడే పాదాలు.
అలాగా? కొత్తగా పెళ్ళయిందంటున్నావు, కొడుకడతాడా?
అదంతా నీకెందుకు? వాళ్ళు ఇప్పుడు సరిగ్గా రెండు ముక్కులు గుడికి వెళ్ళారు. నువ్వు వెంటనే నీ చెల్లెలు తీసుకెళ్లి ఓ చిన్న కథ నడిపి ఆ తర్వాత కథ నేను చూసుకుంటాను.
అలాగే,
మరి నా పులుసు.
నీ మాట నువ్వు దక్కించుకో, నా మాట నేను దక్కించుకుంటాను. చంద్రి, ఏ చంద్రి, ఏటవలప్ప తెరదీసేస్తున్నావు? చెప్తాను, ముందు నువ్వు బొండాలు తీసుకో. అయ్యయ్యో, ఎక్కడెట్టుకున్నావే చూపు? సెట్టంత అయ్యగాన్ని గుండెలు బద్దలయ్యేట్టు నీ బొండాలతో గుద్దేస్తావా? బాబు, దెబ్బ ఏమైనా తగిలిందా?
అబ్బే, ఏం తగలేదండి.
చిన్నపిల్ల, ఏమీ అనుకోవద్దు.
అవును, చిన్నపిల్లే.
చిన్నపిల్లటే కళ్ళు కనపడవా?
ఏటే మీద పడిపోతావు? కనపడ గుద్దాము, గుద్దాలని గుద్దావా? గుద్దావంట గుద్దాము, ఏం గుద్దాము? తప్ప.
ఏమిటి గోపన్న?
ఏం లేదండి.
మేము ఇక్కడ ఉన్నంతకాలం గోపన్న మాకెంత సహాయం చేసేవాడో, బ్రహ్మాండంగా పడవ నడిపేవాడు, పాటలు పాడేవాడు, ఎంత కాలక్షేపమో. ఒకసారండి మా ఫ్రెండ్స్ అందరూ ఫొటోస్ తీయించుకున్నాం. ఆడపిల్లలా సిగ్గుపడిపోయాడు, ఒకటే కదిలిపోవడం, అందుకే ఫొటోస్ సరిగ్గా రాలేదు. ఇంకోసారండి పగటి వేషగాళ్లాగా ప్యాంటు చొక్కా తొడుక్కొచ్చాడు. మా ఫ్రెండ్స్ అందరూ ఒకటే నవ్వు, ఆట పట్టించేశారు. ఎగిరి గంతులు వేయడం, పిచ్చిగా పాటలు పాడడం.
జయ, లోపల బూట్లు మర్చిపోయాను, వేసుకొస్తాను.
బూలమ్మ గారు,
ఏం గోపన్న,
ఒక్క మాట అడుగుతాను, ఏమనుకోరుగా?
ఏమిటది?
మీరు మొన్న వచ్చినప్పుడు మీ నాన్నగారు ఉన్నారని చెప్పారు, మరి ఇంకెవ్వరు లేరని చెప్పారు. మరి ఈ బాబుగారి సంగతి చెప్పలేదండి.
చెబితే ఏం చేసేవాడివి?
ఏడ్చాను, నేనే చేస్తానండి. ఆ అబ్బాయి గారికి మీకు పన్నెండు కొడుకు పుట్టాలని మొక్కుకునేవాడిని అంతే.
అబ్బాయి గారు శనివారం పూట శాకాహారమా నీసు భోంచేస్తారా?
శనివారమా? అబ్బే, నాకు అలాంటి పట్టింపులు ఏమీ లేవు.
శబాసు. అయితే సాయంకాలం మా పాప చేత చేపల పులుసు పంపిస్తాను. కొత్త గిన్నెలో ఏడేడి పులుసు అట్టుకొత్తది, కొత్త కారం సురుక్కుమంటది. ఏమండి?
అయ్యో,
ఏమండి, మా అన్నయ్యకి దెయ్యం పట్టుకుందో ఏటో కాని తెలుత్తలేదండి. ఎప్పుడు చూసినా అన్నం తిండండి, నిద్రపోడండి, పిచ్చోళ్ళాగా చెట్లంట గోదారంట తిరుగుతూనే ఉంటాడండి. ఏమండి, మోహిని దెయ్యం అంటారు చూడండి, అది అట్టుకుంటే అంతేనండి. ఒకసారి మా ఊళ్ళో పడితి కిట్టిగాడని కంసాలో రబ్బాయండి, ఆడిని మోహిని దెయ్యం అట్టేసుకుని ఆడట్టాగి చచ్చిపోయాడండి. పడవేయరా సేతికి పనుంటాది అంటే మా అన్నయ్య ఎండండి. ఏమండి బుల్లెమ్మ గారు, మా అన్నయ్యని మీతో పట్నం తీసుకెళ్ళిపోండి, దెయ్యం వదిలిపోద్ది.
పట్నమా? వస్తాడా?
మీరు రమ్మంటే ఎక్కడికైనా వస్తాడండి. మీ మాట అంటే ఆడికి అంత గురి. ఇక్కడ ఏం బతుకుతాడండి? ఏమండి ఏమండి తీసుకెళ్ళిపోరా, ఏమండి తీసుకెళ్ళిపోండి.
పట్నంలో గోపన్న లాంటి అమాయకులు బ్రతకడం కష్టం. మళ్ళీ మా వారితో చెప్పు చూస్తా.
నాకేం అభ్యంతరం లేదు. అందులోనూ కొత్త పళ్ళం రికమెండేషను. శిరసా నమామి.
అప్ప ఊరుకోండి, గోపన్న చాలా మంచివాడండి. మీ ఆఫీస్లో కుర్రాడు కావాలన్నారుగా.
Yes yes correct. Patna వాళ్ళకంటే పల్లెటూరు వాళ్ళనే నమ్మచ్చు. చెప్పింది చేస్తారు, చేసింది ఎవరికి చెప్పరు. ఇంతకీ గోపెన్ వస్తానడా?
అలాగే చిట్టమ్మ గారు, తప్పకుండా వస్తాను.
Hello, please send orders. One minute. Hi, hello Jaya, భోజనానికా? అప్పుడే టైం అయిందా? చూసావా, నువ్వు చెప్పకపోతే నేను మర్చిపోయేవాడిని. అలాగే, ఓకే.
ఛే రాయ్, ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావా? నీ మొహానికి చిట్టమ్మ గారు కావాలా? చూడరా, అమ్మాయి గారు మహారాణిలో వెలిగిపోతుంది. నువ్వు చేసుకుంటే ఇలా ఉండేదా? ఆవిడ మహారాణిలా ఉండాలని రాసి ఉండబట్టే నిన్ను చేసుకోలేదు. రై, ఆవిడ సుఖం కంటే నీకేం కావాలరా? అద్దం మసగ్గా ఉంది, తుడిచేయి. లా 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 లా. అయ్యారా, ఊరు చివరికి వచ్చేసాం, దారిగానే మర్చిపోయామండి. అయ్యారా, పొలిమేర దాటేసాం, దారిగానే మర్చిపోయామో.
నోరు మూసుకూర్చో. ఈ పెట్టి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఇచ్చే పెట్టి తీసుకురా, వెళ్ళు.
త్వరగా ఎక్కు.
ఏమండి, ఈ పెట్టిలో వజ్రాలు ఉన్నాయి కదండి?
ఎవరా నీకు చెప్పింది?
ఆ నాకు తెలుసండి, మా ఊళ్ళో సీతారామాంజనేయ టూరింగ్ టాకీస్ ఉందండి. అందులో దెబ్బకుటా దొంగల ముఠ సినిమా చూశానండి. దాంట్లో సత్యనారాయణ ప్రభాకర్ రెడ్డికి ఇలాగే ఓ పెట్టించాడండి. ప్రభాకర్ రెడ్డి సత్యనారాయణకి అలాగే ఓ పెట్టించాడండి. సత్యనారాయణ పెట్టిలో డబ్బు ఉందండి, ప్రభాకర్ రెడ్డి పెట్టిలో వజ్రాలు ఉన్నాయండి. మనది ప్రభాకర్ రెడ్డి పెట్టండి, వజ్రాలు ఉన్నాయండి.
ఏయ్, ఎక్కడ చూసింది అక్కడే మర్చిపోవాలి. ఆ పెట్టి లైవ్, నువ్వు లోపలికెళ్ళు.
ఏమిటి ఏమిటండి ఇవి?
డార్లింగ్, నీకోసం తీసుకొచ్చాను. ఇవి బంగారం బిస్కెట్స్ తెలుసా?
బంగారమే ఇదంతా? అమ్మ బాబాయ్, ఏమండి బంగారం నగలు చేయించుకుంటారని తెలుసు కానీ ఇలా బిస్కెట్లు కూడా చేయించుకుంటారా? చాలా ఉన్నాయండి. ఏమండి ఏమండి ఏం చేసుకుంటామండి ఇవన్నీ?
ఒక పని చెయ్యి, బంగారు బొమ్మలా ఉంటావు, నిలువెత్తు బంగారు తొడుగు చేయించుకో.
ఆ తొడుగంటే గుర్తుకొచ్చింది, మన పెళ్ళైతే అమ్మవారికి వెండి తొడుగు చేస్తానని మొక్కుకున్నానండి. ఏమండి ఎలాగింత బంగారం ఉంది కాబట్టి బంగారు తొడుగు చేస్తే మరీ బాగుంటుందండి. ఏమండి ఏమంటారు? ఈ బంగారం తీసుకెళ్లి అమ్మవారికి అర్చన చేయిస్తానండి.
ఏం చేయాలో తర్వాత చెప్తాను, అంతవరకు జాగ్రత్తగా పెట్టు.
పోనీ పూజ గదిలోకి తీసుకెళ్లి అమ్మవారి ముందు పెట్టి పూజ చేస్తానండి. ఇవాళ శుక్రవారం కూడాను.
సరే, పూజ అయిపోయిన తర్వాత ఎవ్వరికీ కనిపించకుండా జాగ్రత్తగా లోపల దాయి.
అలాగే.